ఓం గం గణపతి నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధుకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమస్తే. ఈరోజు మనము గురుగ్రహం అంటే బృహస్పతి మనకి ఈ వైశాఖ మాసంలో అంటే మే పద్నాలుగో తారీఖున వృషభ రాశి నుంచి మిథున రాశికి సంచారం జరగబోతుంది. సో మే మే పద్నాలుగో తారీఖు రాత్రి పది గంటల సమయంలో గురుగ్రహ సంచారం మిథున రాశిలోకి ప్రవేశించబోతుంది అనమాట. సో ఈ మే మనకి సౌరమండలంలో అతిపెద్ద గ్రహాల్లో ఒకరు గురు గురుగ్రహం. సో ఈ గురుగ్రహం ఏంటంటే మొత్తం భూమండలంలో ఉన్న అన్ని జీవరాశులకి ఈ ప్రభావం, ఏ ఏ రాశిలో అతను అయితే సంచారం జరుగుతుంది ఆ రాశికి తగ్గినట్టుగా మన మన ఏమంటారు స్వంతగా మనకు ఉన్న రాశిలో అలాగే గోచార రీత్యా కూడా చాలా మంచి ప్రభావము, చాలా చెడు ప్రభావము, చెడు చాలా తక్కువ. మనకి గురుగ్రహం ఏంటంటే శుభగ్రహం అని అని అంటారు, దేవగురు దేవగురు అనమాట బృహస్పతి. సో అందుకే ఎక్కువగా చెడు ఫలితాలు అయితే ఇవ్వడు. ఇన్ జనరల్గా గురుగ్రహము చెడు ఫలితాలు ఇవ్వడు. కాకపోతే ఎక్కడైతే చెడు చేయాల్సి వస్తుందో అక్కడ మటుకు ఆరోగ్యరీత్యా కొద్దిగా ఏదన్నా చిన్న చిన్న అనారోగ్యానికి సంబంధించిన ఏమన్నా వ్యాధులు ఇచ్చేసా ఇచ్చేటట్టు ఉండి ఖచ్చితంగా ఇవ్వాలి అని వాళ్ళ దశ అంతర్దశల్లో ఉండి గోచార రీత్యా కూడా గురు గురువు సరి అయిన స్థానంలో లేనప్పుడే మటుకు గురుగ్రహం అలాంటి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఇన్ జనరల్గా చూసినట్టయితే మనకి సంతానానికైనా కానీ శుభకార్యాలకి అని అంటే అంటే ఒకరు గృహం కట్టుకోవాలి, లేదా గురు లేదా ఉద్యోగ రీత్యా ఎక్కడైనా ట్రాన్స్ఫర్ అవ్వటానికైనా కానీ, లేదా కొత్త ఉద్యోగం వెతుక్కోవటానికైనా కానీ, దేశ సంచారం కోసమైనా కానీ, తీర్థయాత్రల కోసమైనా కానీ గురువు ఎప్పుడు మనకి శుభ ఫలితాలే ఇస్తాడనమాట. సో ఎప్పుడైనా చాలా మటుకు మనం చూసుకోవాల్సింది ఏంటంటే మన రాశిలో ఎక్కడున్నాడు గురువు, అక్కడి నుంచి గురుగ్రహం ఎక్కడున్నాడు, అలాగే గురువు సంచారించే టైంలో మనకి ఏ ఏ రాశుల మీద అతని దృష్టి సంచారిస్తాడు, అలాగే గురువు మిథునంలో ఉన్నాడు కాబట్టి ఏ ఏ రాశులకి అతను ఆ స్థితి ఉంటాడు, అక్కడి నుంచి మనం ఫలితాలు చూసుకున్నట్టయితే మనకి గురు సంచారము చక్కటి ఫలి చక్కగా ఉంటాయి. ఎక్కడైనా మనకి ఇలాంటి చిన్న చికాకు ఏమన్నా ఇస్తున్నాడు, చికాకులు చిరాకులు ఇస్తున్నాడు, పరాకులు ఇస్తున్నాడు అని అంటే మనం ఏంటంటే రెమెడీస్ ద్వారా వాటిని మనము తక్కువ చేసుకోవచ్చు అనమాట. ఆ దుష్ఫలితాలని మనం తక్కువ చేసుకునేటట్టుగా ఉండేదే జ్యోతిష్ శాస్త్రం అనమాట. సో ఇప్పుడు మనము గురుగ్రహం ద్వాదశ రాశులకి ఎటువంటి ప్రభా ఎలా ప్రభావితం చేస్తాడు, అలాగే ఎటువంటి ఫలితాలు ఇస్తాడు అనేది మనము ఒక్కొక్క రాశిగా చూస్తామన్నమాట. ద్వాదశ ద్వాదశ రాశుల్లో మనకి రెండవ రాశి ఎవరు అని అంటే వృషభ రాశి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. సో శుక్రుడు మనకి గురు, శుక్రుడికి శుక్రుడు దైత్య గురువు. ఇక్కడ బృహస్పతి అంటే గురువు, దేవగురువు, వీళ్ళిద్దరికీ యాక్చువల్గా అయితే చూస్తే పడదు. కాకపోతే శుక్రుడు ఉచ్చ పొందేది గురు రాశి అయిన మీనరాశిలోనే ఉచ్చ పొందుతాడు కాబట్టి మనకి వృషభ రాశిలో వారికి గురు సంచారం ద్వితీయ రాశిలో అవుతాడు కాబట్టి వీరికి అటు ఫైనాన్షియల్ పరంగాను, అటు ఏమంటారు ఫ్యామిలీ పరంగాను, ఫ్యామిలీ ఎక్స్పాన్షన్, ఫ్యామిలీ ఎక్స్పాన్షన్ గురువు అంటేనే వ్యాపకతత్వం ఎక్కువ కలిగిన గు గురువు గ్రహం ఏదన్నా ఉంది అని అంటే అది గురుగ్రహం. వ్యాపక స్థితి అనేది గురుగ్రహానికి, శని గ్రహానికి, రాహుకి, కేతుకి, వీటన్ని ఈ నాలుగు గ్రహాలు పెద్ద గ్రహాలు, సౌరమండలంలోనే పెద్ద గ్రహాలు కాబట్టి. కాకపోతే రాహుకేతులు ఛాయాగ్రహాలు అని మనం అనుకుంటాం కానీ సో ఈ గ్రహాలు వ్యాపక శక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఫ్యామిలీ ఎక్స్పాన్షన్, ఫ్యామిలీ ఎక్స్పాన్షన్ అంటే ఎప్పటి నుంచో వివాహం కాని వారికి వివాహం అయ్యే ఛాన్సెస్, అలాగే సంతాన సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి సంతాన సౌభాగ్యం కలిగే అవకాశాలు ఉంటాయి. అలాగే అక్కడి నుంచి దృష్టి సారిస్తున్నాను అని అన్నాం కదా, తులారాశి అవుతుంది వీళ్ళకి, షష్ఠ రాశి అవుతుంది. అలాగే అష్టమ రాశి ధనుస్సు రాశి అవుతుంది. దశమ రాశి వృషభ రాశి వాళ్ళకి కర్మస్థానమైన ఉద్యోగ రాశి అవుతుంది. కాబట్టి ఇవేంటంటే రుణ రోగ సమస్యల్లో చిక్కుకునే అవకాశాలు ఉంటాయి. కాకపోతే గురువు చూస్తున్నాడు కాబట్టి అక్కడి నుంచి రుణానుబంధం, ఏదన్నా రుణాలు ఉన్నాయి బాగా ఉన్నాయి అని అంటే అంటే లోన్స్ లోన్స్ అవి కొంచెం అధిగమించే అవకాశం ఈ ఇయర్ ఉంటుంది. కాబట్టి మీకు ఎంత లోన్స్ తీర్చుకునే అవకాశం ఉంటే అంత లోన్ ఎక్కువగా తీర్చుకోవటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ గురువు ఎప్పుడైతే కర్కాటకంలో వెళ్ళిపోతాడో అప్పుడు మీకు తీర్చే అవకాశం ఉండకపోవచ్చు. సో లోన్స్ ఎక్కువగా ఉంటే అవి తీర్చేసుకోండి. అలాగే రోగాలతో బాధపడుతున్న వాళ్ళకైనా కానీ మంచి ఉపశమనం అయితే లభిస్తుంది. ఎందుకంటే గురువు చూస్తున్నాడు కాబట్టి వ్యాప్తి చెందనివ్వడు. ఆ ఎక్కడైతే కూర్చుంటాడో ఆ స్థానం వ్యాప్తి చెందుతుంది, కానీ చూస్తున్న స్థానం బాగానే ఉంటుంది. కాబట్టి రుణ రోగ శత్రువులు కూడా తగ్గిపోయే అవకాశం చాలా ఉంటుంది. అలాగే అష్టమం అష్టమం అంటే అష్ట కష్టాలు, అలాగే సడన్గా ఏదన్నా ఏమంటారు అటు ఇన్సూరెన్స్ అన్నా లేకపోతే సడన్గా యాక్సిడెంట్స్ ఇలాంటివన్నీ జరిగే అవకాశాలు మనం అష్టమ రాశిగా మనం పరిగణిస్తాం. కాబట్టి గురుగ్రహం అష్టమాన్ని చూస్తున్నాడు కాబట్టి ఎటువంటి దుష్ఫలితాలు అయితే ఉండవు. కాకపోతే మీరు ఎల్ఐసి అలాంటివి ఏమన్నా కట్టినట్టయితే సడన్గా అవి ఎక్స్పైర్ అవటము, మీరు చూసుకోపోవటము, లేదా సడన్గా అట్లాంటివి ఏమన్నా యాక్సిడెంట్స్ అలాంటివి అయితే ఏం కావు, హాస్పిటలైజేషన్ అట్లాంటివి కూడా ఏమి కావు. కాకపోతే ఇంట్లో ఉన్న వారికి ఇబ్బందులు అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. కాబట్టి కొద్దిగా అక్కడ దృష్టి సారించడం చాలా ఇంపార్టెంట్. అష్టమం గురు రాశి కాబట్టి అక్కడ ధనస్సు అధిపతి గురువే కాబట్టి ఏమంటారు శరీరంలో ఏదైనా వ్యాప్తి చెందే అవకాశం అని అంటే ఏమైనా గడ్డలు, సెగ గడ్డలు ఇలాంటివి అని అంటాం కదా. సో అలాంటి వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి కొద్దిగా అక్కడ దృష్టి సారించడానికి ప్రయత్నం చేయండి. రెగ్యులర్గా చెకప్స్కి వెళ్తూ ఉంటే కూడా చాలా మంచిది. అలాగే మనకి దశమం అవుతుంది కాబట్టి ఉద్యోగ రంగాల్లో ఉద్యోగం చేసుకునే వాళ్ళకి చాలా మంచి ఫలితాలు, స్పెసిఫిక్గా టీచర్స్కి అయితే చాలా చక్కగా ఉంటుంది. బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి లేదా ఏమంటారు మార్కెటింగ్, ఫైనాన్స్ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా చాలా చక్కటి ఫలితాలు మనకి గురువు దృష్టి సారిస్తున్నాడు కుంభంలో కాబట్టి చక్కటి ఫలితాలు వస్తాయి. అలాగే సైంటిస్ట్ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచి ఫలితాలు మనకు గురువు ఇస్తాడు కాబట్టి సో మీరు ఏదైనా రీసెర్చ్ దాంట్లో ఫీల్డ్లో ఉన్నట్టయితే ఖచ్చితంగా మీరు ఎక్స్పాండ్ చేయడానికి ప్రయత్నం చేయండి. సో ఈ కుంభరాశి వారికి, కుంభ లగ్నం లగ్నంలో జన్మించిన వారికి, లగ్నం తెలియని వారికి రాశి అన్న అనుకున్నట్టయితే రీసెర్చ్ రాశి అని కూడా చెప్పుకోవచ్చు. సో ఈ కుంభ లగ్నం రాశి వారికి కూడా ఏమంటారు చూస్తున్నాడు గురువు అక్కడ పంచమంలో కూర్చుని లగ్నాన్ని కూడా చూస్తున్నాడు కాబట్టి లగ్నం కూడా మంచి ఫలితాలు ఇస్తారు. కాబట్టి ఖచ్చితంగా మీరు రీసెర్చ్ రంగంలో ఇన్ జనరల్గా కుంభరాశి వాళ్ళు రీసెర్చ్ సెంటర్లో రీసెర్చ్లో ఉండే అవకాశాలు చాలా ఉంటాయి. కాబట్టి రీసెర్చ్లో ఉన్న రీసెర్చ్ ఫీల్డ్లో ఉన్న వారికి, సైన్స్ ఫీల్డ్లో ఉన్న వారికి, అట్లా విద్యార్థులకి లేదా సైంటిస్ట్ వాళ్ళకి, లేదా ఏదన్నా కనుక్కోవాలి అని ఆసక్తి కల్ ఏదన్నా కొత్త ఫార్ములాస్ కనుక్కునే ఆసక్తి కలిగే ప్రిన్సిపల్స్ కన్నా, లేకపోతే ఉన్నత ఉద్యోగంలో ఉన్న వారికైనా కానీ చాలా మంచి ఫలితాలని చెప్పొచ్చు. ఈ గురు సంచారం మనకి ఈ రెండు వేల ఇరవై ఐదు మే నుంచి రెండు వేల ఇరవై ఆరు జూన్ దాకా ఉంది కాబట్టి దీర్ఘకాలికంగా పదమూడు నెలలు ఉన్నాయి కాబట్టి టైం వేస్ట్ చేసుకోకుండా చక్కగా మీరు మీరు మీ మీ రంగాలలో మీ ఏమంటారు బుద్ధి కేంద్రీకరించడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇంకొకటి ఏంటంటే దీని ద్వారా మీకు లాభం చేకూర్చే అవకాశం ఉంది. ఎందుకంటే ద్వితీయాన్ని ద్వితీయంలో శని సంచారం జరుగుతోంది, లగ్నాన్ని మనకి ఇక్కడ చూస్తున్నాడు, అలాగే లాభాన్ని కూడా చూస్తున్నాడు కాబట్టి డబుల్ యాక్టివేషన్ ప్రిన్సిపల్ అని అంటాం మనము. సో ఈ డబుల్ యాక్టివేషన్ ప్రిన్సిపల్ కూడా నడుస్తుంది కాబట్టి ట్రేడింగ్లో ఉన్నవారైనా కానీ, లేదా ఇన్వెస్ట్మెంట్స్లో ఉన్నవారైనా కానీ, వ్యాపార రంగంలో ఉన్నవారైనా కానీ చాలా చక్కటి ఫలితాలే ఇస్తాడు గురువు సంచారం కుంభలగ్నం వారికి. అయితే ఒకటి మాత్రం గమనార్హం ఏంటంటే గురువు అక్కడ ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా గురువారాలు గురువారాలు శనివారాలు, మంగళవారాలు కొద్దిగా పసుపుతో కలిపిన ఏమంటారు రోజ్ వాటర్ రోజ్ వాటర్ తీసుకోండి, కొద్దిగా పసుపు తీసుకొని కొద్దిగా కలుపుకొని నుదుట మీరు ఎక్కడైతే మనం ఇక్కడ ఫోర్ హెడ్ అంటాం కదా అక్కడ పెట్టేసుకుంటే చాలా మంచి ఫలితాలు. లేదా మీరు ఏదన్నా అప్లై చేస్తున్నారు, ఏదన్నా రంగంలోకి వెళ్తా వెళ్ళాలి, ఏదన్నా ఉద్యోగ రంగంలోకి వెళ్ళాలి, కొత్తగా అప్లై చేసుకుంటున్నారు, లేదా ఏమైనా ఫామ్స్ ఫిలప్ చేస్తున్నారు, వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళు ఏదన్నా కొత్తగా సెటప్ చేద్దాం అనుకున్నారు, స్టార్టప్ చేద్దామని అనుకున్నవారు, వీళ్ళంతా ఏంటంటే నేను చెప్పిన రోజుల్లో మీకు ఒకవేళ అవకాశం కలిగితే చేసుకొని ఈ నుదుటన ఇది పెట్టేసుకుని ఆ తిలకం పెట్టుకొని వెళ్తే మటుకు చక్కటి ఫలితాలు వస్తాయి. అలాగే దత్త మంత్రం లేదా దత్త చరిత్ర పారాయణం చేస్తే కూడా గురువు అన్ని వారాలు మేము చేయలేము, మేము చాలా బిజీ అని అనుకుంటే మటుకు గురువారాలు చేయడానికి ప్రయత్నం చేయండి.